హలో అందరికీ, welcome back to my channel Dil cooking and tips. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరికీ mass Maharaja Raviteja, crazy director Rajamouli కాంబినేషన్లో వచ్చిన బ్లాక్ బస్టర్ హిట్ మూవీ గుర్తుందా? అదేనండి, pidatakindapappu రుచి చూడకుంటే తప్పు, జింతా చితా చితా జింతా తత్తా. అరే నాతో పాటు మీరు కూడా పాడుతున్నారే. ఈరోజు మన రెసిపీ కూడా అదే, పిడత కింద పప్పు. ఇప్పుడు వర్షాకాలం కదా, చల్లని సాయంత్రం పూట వేడివేడిగా టీతో పాటు ఈ పిడత కింద పప్పు కూడా తింటుంటే క్లైమేట్ కన్నా మనమే కూలేమో అనిపిస్తుంది. మరి ఇంకా లేట్ చేయకుండా బయట బండి మీద ఏ టేస్ట్తో అయితే దొరుకుతుందో ఎగ్జాక్ట్గా అదే టేస్ట్తో జస్ట్ 10 మినిట్స్లో తయారు చేసేద్దాం పదండి. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి 3 కప్పుల దాకా మరమరాలను అయితే తీసుకోవాలి. సో ఇలా మరమరాలు వేసుకున్న తర్వాత స్టవ్ ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోంచి మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. ఆ తర్వాత ఈ మరమరాలన్నింటిని కూడా మీడియం ఫ్లేమ్లోనే చక్కగా కొంచెం వేడిగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఒక 3 to 4 minutes కనుక మనం ఇలా ఫ్రై చేసుకున్నట్లయితే ఈ మరమరాలు ఇలా క్రిస్పీగా తయారవుతాయండి. ఈ వీడియోలో చూపించినట్లుగా ఇలా క్రిస్పీగా అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న 1 టేబుల్ స్పూన్ ఉల్లిపాయ తరుగు, అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న 1 టేబుల్ స్పూన్ టొమాటో తరుగు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ కొత్తిమీర తరుగు, 1 టీ స్పూన్ పచ్చిమిర్చి తరుగు, అలాగే ఇందులోకి వేయించి పెట్టుకున్న మొక్కజొన్న అటుకుల్ని కూడా 1 కప్పు వరకు వేసుకోవాలి. తర్వాత ఇందులోకి వేయించి పెట్టుకున్న పల్లీలను కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఆ తర్వాత వేయించి పెట్టుకున్న హాఫ్ కప్పు వరకు అటుకుల్ని కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ కారం, అలాగే 1 టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకోవాలి. తర్వాత అర టీ స్పూన్ ధనియా పౌడర్, అలాగే పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి అరచెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకోవాలి. ఇలా నిమ్మరసం కూడా పిండుకున్న తర్వాత ఇందులోకి మన అరచేత్తో 3 పిడికిళ్ళు నీళ్లను యాడ్ చేసుకోవాలండి ఇందులోకి. సో కొంచెం కొంచెంగా నీళ్ళు, అంటే ఎగ్జాక్ట్గా చెప్పాలంటే 3 పిడికిళ్ళ నీళ్లు తీసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది. సో ఈ మరమరాల్లోకి మనం ఇక్కడ నీళ్ళను ఎందుకు వేసుకుంటున్నామంటే మనం ఇందులో మసాలాలు వాడాం కదా, సో ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్, జీరా పౌడర్ లాంటివి, అండ్ అలాగే నిమ్మరసం, ఇంకా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అన్నీ కూడా చక్కగా మరమరాలకి బాగా పట్టే విధంగా ఒకసారి చేత్తో ఇలా కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందని నీళ్ళని ఇక్కడ యూజ్ చేస్తున్నాము. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని అందులోకి 1 కప్పు వరకు శనగపిండి, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, పావు టీ స్పూన్ వంట సోడా, అలాగే అర టీ స్పూన్ కారం వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఈ పిండి కన్సిస్టెన్సీ మనకు మరీ జారీగా ఉండకూడదండి.
అలా అని మరీ పలుచగా కూడా ఉండకూడదు. ఈ వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. తర్వాత ఇందులోకి కొంచెం పెద్ద సైజులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి బాగా వేడెక్కిన ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఈ డీప్ ఫ్రై కూడా మనం మీడియం ఫ్లేమ్లో మాత్రమే డీప్ ఫ్రై చేయాలండి. అప్పుడే మనకు ఈ బజ్జీలు మంచి రంగుతో లోపల కూడా చక్కగా కుక్ అవుతాయి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత చేత్తో ఇలా స్మాష్ చేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిడత కింద పప్పులో బాగా కలిపేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే pidatakindapappu రెడీ.
పిల్లలు కనుక ఏదైనా ఇన్స్టెంట్గా స్నాక్స్ చేసి పెట్టు మమ్మీ అని అడిగితే అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా ఈజీగా pidatakindapappu చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. అచ్చం మనకు బయట ఏ టేస్ట్తో అయితే దొరుకుతుందో ఎగ్జాక్ట్గా అదే టేస్ట్ ఉంటుంది. ఇంకా చెప్పాలంటే అంతకన్నా హైజీన్గా కూడా చేసుకోవచ్చు మనం ఇంట్లోనే. ఇప్పుడు రైనీ సీజన్ కాబట్టి బయట pidatakindapappu, panipuri లాంటివి తినడం అంత సేఫ్ కాదు. బట్ క్లైమేట్ కూల్గా ఉంటుంది కాబట్టి తినాలి అని అనిపిస్తుంది. అందుకే ఇలా హెల్తీగా హైజీన్గా ఇంట్లోనే తయారు చేసి పెట్టండి. మరి నా రెసిపీ మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? అయితే ఇలాంటివి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని మర్చిపోకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.